ఎందుకు దేవుడు సంవత్సరాల రోజులు మనకు అనుగ్రహిస్తున్నాడయ్యా అంటే, మనం ఇకనైనా దేవుని చిత్తమును కనుగొని దానిలో అడుగులు ముందుకు వేయాలని. హల్లెలూయా. దేవుడిని ఎరిగి కూడా ఇంకా అనేక బంధకాల్లో, కట్లలో, దేవుడి చిత్తము కాని వాటిలో పాలు పంపులు పొందుతున్న మనము వాటిని విడిచిపెట్టి క్రీస్తు రక్తము చేత కడగబడి పవిత్రపరచబడి క్రీస్తు రాజ్యానికి మనము సిద్ధపడాలి అని దేవుడు మనకి రోజులను సంవత్సరాలను అనుగ్రహిస్తున్నాడు. లోకములో ఉన్నవారు ఏమనుకుంటారయ్యా అంటే, ఈ సంవత్సరం ఒక 10 లక్షలు 20 లక్షల ఆదాయం వచ్చింది, మరి వచ్చే సంవత్సరం అది 40 లక్షలు అవ్వాలి. మంచిదే, అది ఎక్కువ అవ్వటం తప్పని నేను అనను కాదు, కానీ దేవుని బిడ్డలైన వారికి ప్రాముఖ్యమైనది ఏంటయ్యా అంటే దేవుని స్వరూపములోనికి మార్చబడుతూ దేవుని రాజ్యము కొరకు సిద్ధపడటము. హల్లెలూయా. దేవుడు అబద్ధం ఆడడు. దేవుడు తన వాక్యమును ఆయన ఎప్పుడు దాటిపోడు. మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు కావలసిన వాటన్నిటిని కూడా ఆయన ఇస్తానని చెప్పాడు. యెహోవా యందు ఆనందించుము, ఆయన నీ హృదయ వాంఛలు కూడా తీరుస్తానని చెప్పాడు. హల్లెలూయా. లోకములో ఉన్న వారికి ఏమో వారికి ఉన్న వాటిని అభివృద్ధి పరచుకోవడానికి నాకు దేవుడు అవకాశాలు ఇస్తున్నాడులే అని అనుకుంటూ ఉంటారు. కానీ దేవుని బిడ్డలమైన మనకు ఉండాల్సిన అవగాహన ఏమై ఉన్నదంటే, మనము కలిగి ఉండవలసిన ఆలోచన ఏమై ఉన్నది అంటే, నేను ఇంకా క్రీస్తు స్వరూపంలోనికి మార్చబడాలి, క్రీస్తు యొక్క మనసు నాకు కలగాలి, ఇంకా నేను క్షమించే వ్యక్తిగా ఉండాలి, నేను ఇంకా పాపాన్ని విడిచిపెట్టే వ్యక్తిగా ఉండాలి, నేను ఇంకా పరిశుద్ధతలోనికి నేను సంపూర్ణుడిగా మార్చబడాలి, దేవుని చిత్తము నా పట్ల జరగాలి, నేను అనేకుల కొరకు ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి, నా ద్వారా నా సంఘమునకు నా కుటుంబమునకు నేనున్న ప్రాంతానికి దీవెన కారణంగా మార్చబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. పరలోక సంబంధమైన వాటిని మనం నెరవేర్చడానికి ఇష్టపడినప్పుడు భౌతిక సంబంధమైన మనల్ని ఎత్తుకుంటూ వస్తాయి.